హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ బటన్స్ దగ్గర హైప్ అని ఉంటుంది, హైప్ చేయండి, హైప్ మీద టచ్ చేయండి. మీరు హైప్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది ఇంకా చాలా మందికి సజెస్ట్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ హైప్ చేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి మనకు ఇప్పుడైతే ఫెస్టివల్స్ వస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా ఇండ్లలో కొట్టుకుంటూ ఉంటాము, బయట గుళ్ళకు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాము. కాకపోతే ఏంటంటే తొందరగా ఆరిపోవు అనమాట. ఆరిపోక మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే లోపలంతా గమ్ములాగా ఫామ్ అయిపోయి బంకలాగా అయిపోయి లోపల ఫంగస్ ఫామ్ అవుతూ ఉంటుంది. అవి ఆరకుండా మొత్తం పాడైతూ ఉంటాయి అనమాట. ఒకటి రెండు అంటే లైట్ తీసుకుంటాం, కానీ ఎక్కువగా ఉన్నప్పుడు అయ్యో పాడైపోయి అనుకుంటాం కదా. అలాంటప్పుడు 2 చుక్కలు కొబ్బరి నూనె వేసేసి అన్నిటిని ఇలా స్ప్రెడ్ చేసేసి మంచిగా ఎండలో పెట్టేసేయండి. తెల్లగా ఎండిపోతాయి, మంచిగా నీట్గా ఉంటాయి, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక 2 వెల్లుల్లిపాయలు, 2 కానీ 3 కానీ మీకు ఎన్ని కావాలో చూసుకొని ఇలా క్రష్ చేసుకోండి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు, అలాగే ఉన్నిచ్చేసినా సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ కావాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం క్రష్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇలాగా ఏదైనా దీపము, మట్టి దీపమైనా ఏదైనా పర్వాలేదు, ఇలా ఒకటి తీసుకొని దానిపైన కొంచెము కర్పూరంని వేసేయండి పౌడర్ చేసి. తర్వాత మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేప నూనె వేసుకోండి. వేప నూనె లేదు అంటే మీరు దీపానికి వాడుకునే నూనె ఏదైనా సరే వేసేయండి. ఇలాగా ఒక ఒత్తిని పెట్టేసుకొని ఒత్తి అంతా కూడా నానేలాగా ఆయిల్ వేసేసుకొని తర్వాత వెలిగించేసేయండి. ఇది దేనికోసం అంటే ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నాయి, ఎంత చేసినా కూడా దోమల సమస్య ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ఎక్కువ ఎక్కువగా వస్తూ ఉంటాయి. పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు దోమలు కుట్టడం వల్ల. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి మీకు చెప్పనక్కర్లేదు. కాబట్టి అలా దోమలు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు డోర్ల దగ్గర, కిటికీల దగ్గర కానీ ఎక్కడ నుంచి మీకు ఎక్కువ వస్తున్నాయి, మీరు ఎక్కడ ఉంటాయి అనుకున్నప్పుడు అక్కడ ఇది వెలిగిచ్చేసేయండి. ఈ స్మెల్కి అయితే దోమలు చాలా అంటే చాలా కంట్రోల్ అయిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తాయి. ఈ స్మెల్కి దోమలు ఎక్కువగా ఉండే ప్లేస్లలో అసలు లేకుండా పోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాకైతే దీన్ని కుప్పింటాకు అంటారు, పిప్పింటాకు అంటారు. ఇది చాలా వరకు మనకి ఇంట్లో పక్కనే కనిపిస్తూ ఉంటుంది అనమాట. పిచ్చి మొక్కలలో ఇది ఒక మొక్కగా కనిపిస్తుంది. పిచ్చి మొక్క అని మాత్రం అస్సలు అనుకోవద్దు. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. పిప్పన్లు అయిన వాళ్ళకి ఈ ఆకురసం వేస్తే చాలా తొందరగా క్యూర్ అయిపోతుంది. అంతేకాదు చాలా రకాలుగా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ చేశారంటే దీంట్లో ఎన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయో మీకు అర్థమవుతుంది. ఇలాగా కొన్ని ఆకులను అయితే తీసుకొని ఇలా కొంచెం మెత్తగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి దీని నుంచి కావాల్సింది ఈ ఆకు రసం అనమాట. ఈ ఆకు రసం కొంచెం ఇలాగా పిండేసుకొని దాంట్లో చిటికెడు పసుపు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇలా కాటన్ తీసుకొని పింపుల్స్ ఎక్కువగా అయ్యి నల్ల మచ్చలు పడిపోయి కొంతమందికి అయితే స్కిన్ అంతా గుంతలు గుంతలుగా పడిపోయి ఉంటుంది అనమాట. అలాగా స్కిన్ బాగా డ్యామేజ్ అయిపోయింది అనుకునే వాళ్ళు ఆ నల్ల మచ్చలు తగ్గించుకోవడానికి, లేదంటే ఇప్పుడున్న పింపుల్స్ని కూడా తగ్గించుకోవాలంటే ఈ రసం చాలా బాగా పనిచేస్తుంది. కొద్దిగా పసుపు కలుపుకొని ఇలాగా రెగ్యులర్గా అప్లై చేసుకోవడం వల్ల పింపుల్స్ తగ్గిపోవడంతో పాటు ముందు అయిపోయిన నల్ల మచ్చలు కూడా తగ్గిపోతాయి అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొబ్బరిని మనం చిప్ప నుంచి సపరేట్ చేయాలంటే పగలగొట్టడమో లేదంటే ఇలా చాకుతో అనడం వల్ల పీసెస్ పీసెస్గా ఊడొచ్చేస్తూ ఉంటుంది. ఒక్కోసారి చేతులు కోసుకుంటూ ఉంటాయి. అలా అవ్వకుండా మనకి డైరెక్ట్ చిప్పలాగే ఊడి రావాలి అంటే కనుక ఒక్క నిమిషము లేదా 2 నిమిషాలు ఇలాగా స్టవ్ పైన హీట్ చేసేసి ఆ తర్వాత గట్టిగా నేలకేసి కొట్టేసేయండి. చిప్ప నుంచి కొబ్బరి సపరేట్ అయిపోద్ది అనమాట. మనకి మంచిగా పీసెస్ లాగా కాకుండా ఇలాగా రౌండ్గా ఎలా ఉందో అలాగే ఊడొచ్చేస్తుంది. దీన్ని ఎండపెట్టుకోవడం కూడా చాలా సింపుల్. చిప్పతో ఉన్నప్పటికన్నా ఇలా డైరెక్ట్గా ఎండడం వల్ల తొందరగా డ్రై అయిపోతాయి అనమాట. మనకి చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో. దీన్ని కొంచెం హీట్ చేయడం వల్ల ఆ గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. గ్యాప్ రావడం వల్ల చిప్ప మనం డైరెక్ట్ ఇలా నేలకేసి కొట్టడం వల్ల ఊడొచ్చేస్తుంది, తొందరగా ఎండిపోతాయి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని కొంచెం పసుపు వేసేసుకోండి. దానితో పాటు కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసి వీటిని ఒకసారి బాగా కలిసేలాగా ఉప్పు కరిగేలాగా మంచిగా వాటర్లో ఇలా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోకి, లేదంటే ఏదైనా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా దానికి హోల్స్ పెట్టేసైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రే బాటిల్లోకి వేసుకున్న తర్వాత ఇది దేనికోసం యూజ్ అవుతుంది అని అంటే, మామూలుగా చీమలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి ఇళ్లలో ఎక్కడ చూసినా చీమలే కనిపిస్తాయి. ఆరేసిన బట్టల దగ్గర, సోఫాల దగ్గర, చైర్ల దగ్గర, ఫుడ్ ఐటమ్స్ దగ్గర చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. ఇవి ఎక్కడ తగులుకున్నా చీమలు భలేగా ఇదే నొప్పి వస్తూ ఉంటాయి, దద్దులైపోతూ ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్నారంటే ఇంకేడుస్తూనే ఉంటారు కదా. సో అలా కాకుండా ఉండాలంటే వాళ్ళకి చీమలు మనకి ఎక్కువ ఇంట్లో లేకుండా పోవాలంటే ఈ వాటర్ని స్ప్రే చేసేయండి. మెయిన్ డోర్ల దగ్గర, బయట చీమలకు ఒక్కొక్కసారి గోడలకి కానీ కింద ఫ్లోర్ పైన హోల్స్ పెట్టేసి ఉంటాయి, ఇసుకంతా బయటికి లోడ్ ఉంటాయి కదా. సో ఆ ప్లేసెస్లో ఇలా స్ప్రే చేశారనంటే మీకు చీమల బాధ అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్ నుంచి వెల్లుల్లిపాయలు తెచ్చుకుంటాం కదా. సో ఇలా కవర్లో కానీ లేదంటే క్లాత్ కవర్లో కానీ కట్టించేస్తూ ఉంటారు. సో అవి అట్లే పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. ఇలాగే క్లోజ్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొన్ని గడ్డలకి చచ్చుబడిపోయి ఉంటాయి, లోపలంతా కూడా ఇలాగ కుళ్ళిపోయినట్టుగా అయిపోతూ ఉంటాయంట. ఎందుకంటే కొన్ని గడ్డలు పచ్చిగా ఉన్నప్పుడే వాళ్ళు తీసేయడం వల్ల మనకి ఆ గడ్డలు బయటికి చూడడానికి బాగానే కనిపిస్తాయి, కానీ లోపలంతా కుళ్ళిపోయి వస్తాయి అనమాట. అట్లా గడ్డంతా కూడా పాడైపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఎప్పుడైనా సరే మీరు మార్కెట్ నుంచి కానీ షాప్ నుంచి కానీ తెచ్చుకున్న వెంటనే ఉల్లిపాయలైనా వెల్లుల్లిపాయలైనా ఇలాగా గాలి తగిలేలాగా పెట్టుకోవాలన్నమాట. ఇవి చిన్న చిన్నగా పాయలు ఊడిపోయి ఉంటే అక్కడ ఒకటి పడిపోతాయి కాబట్టి ఇలా నెట్ బ్యాగ్లో వేసుకున్నారు అంటే బాగా డ్రై అయిపోతాయి, అండ్ కుళ్ళిపోకుండా ఉంటాయి. పాయలు చిన్న పాయ అయినా సరే దాంట్లోనే ఉంటుంది అనమాట, నీట్గా ఉంచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే స్టవ్ పైన పెట్టుకొని ఆన్ చేసుకొని కొంచెం వాటర్ని అయితే వేసుకొని దాంట్లో కొంచెం పసుపును కూడా వేసేయండి. ఇది ఇలాగా మరుగుతున్న టైంలో కొంచెం ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కని కూడా వేసేయండి. ఈ రోజులలో దాదాపు అందరి ఇళ్లలో ఇలాగా శంకు పుష్పాలు ఉంటూనే ఉంటాయి, చెట్లు అందరు పెట్టుకుంటా ఉన్నారు కదా. సో వీటి ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. రెగ్యులర్గా టీ తాగే అలవాటు ఉండేవాళ్ళు టీ మానేయాలనుకున్నా, లేకపోతే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా, హెల్త్ బెనిఫిట్స్ ఉండాలన్నా ఇలాంటి టీని తాగండి. మీకైతే చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. నార్మల్గా తాగే టీలతో పోలిస్తే ఇది మనకి 100 రెట్లు ఎక్కువగా పనిచేస్తుంది అనమాట. సో ఇలాగా బాగా మరిగిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఫ్లవర్స్ అన్ని పసుపు వేసాం కాబట్టి గ్రీన్ కనిపిస్తుంది, లేదంటే బ్లూ కలర్లో వచ్చేవి వాటర్ అన్ని కూడా. సో ఇలాగ తాగడం వల్ల మనకైతే రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఇలా మీరు రెగ్యులర్గా తీసుకోవడానికి ఇష్టపడకపోయినా కనీసం వీక్లీ వన్స్ అయినా తాగడానికి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మామూలుగా అందరి ఇళ్ళలో కూడా అప్పుడో ఇప్పుడో తెచ్చిన టాబ్లెట్స్ షీట్స్ ఉంటా ఉంటాయి కదా. కొన్ని టాబ్లెట్స్ మిగిలిపోవడమో లేకపోతే కొన్ని కొన్ని అయితే అసలు వాడకుండా పక్కకు పడేయడం జరుగుతూ ఉంటుంది. అవి మళ్ళీ యూజ్ చేయడానికి అంత ఇష్టపడము, కొన్ని అయితే ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి కూడా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి చెట్లకి ఉన్నట్టుండి ఎండిపోవడము, మొత్తం చెట్టుకు చెట్టు చచ్చిపోవడం జరుగుతూ ఉంటుంది కదా, వేరు పురుగు కొట్టేసింది అంటాము. తులసి చెట్లు ఎక్కువగా చూస్తూ ఉంటాము ఇదైతే. సో అలాగా వేరు పురుగు కొట్టేసింది అనే ప్రాబ్లము, చెట్టు ఎండిపోతుంది అనుకున్నప్పుడు ఆ మట్టిలో ఇలాగా ఒక ట్యాబ్లెట్ని పెట్టి వాటర్ వేసేయండి, మీకైతే ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గిన్నెలోకి ఒక స్పూను గోధుమ పిండిని తీసుకున్నాను. దాంట్లోకి చిటికెడు పసుపును వేసేసి కొంచెం పాలను వేస్తున్నాను అనమాట. సో ఈ మూడింటిని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది దేనికోసం అంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది ఆడవాళ్ళలో కూడా ఎక్కువగా ఉంటా ఉంటుంది కొంతమందికి. అలాంటి వాళ్ళు ఏంటంటే వ్యాక్స్ థ్రెడ్డింగ్ చేయించుకుంటూ ఉంటారు. అవి చేయించడం వల్ల స్కిన్ అంతా కూడా హార్డ్గా అయిపోవడము, స్కిన్ పాడవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఎక్కువగా ఉంది అనుకునే, ఆడపిల్లల్లో ఎక్కువ కనిపిస్తుంది అనుకునే వాళ్ళు ఏం చేయాలో తెలియక అర్థం కాకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వాళ్ళకి రెగ్యులర్గా ఇలాగా మంచిగా స్నానానికి ముందు ఇలా చేసేయండి. పిల్లలకైతే కనుక జస్ట్ ఊరికే వాళ్ళకి కొద్దిగా అప్లై చేసి ఒక 5-10 మినిట్స్ ఉండిచ్చేసి తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా రుద్దినట్టని స్నానం చేపించేసేయండి. పెద్దవాళ్ళు అయితే కనుక కాసేపు అది డ్రై అయిపోయేదాకా ఉండి చేసి పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా అనండి, అప్పుడు అది హెయిర్ అంతా కూడా ఊడొచ్చేస్తుంది అనమాట. గోధుమ పిండి అనేది చాలా టైట్గా పట్టుకుంటుంది కాబట్టి మనం ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అన్నప్పుడు ఆ హెయిర్ ఊడిపోతుంది అనమాట. ఇలాగ రెగ్యులర్గా ట్రై చేయడం వల్ల మనమైతే పర్మనెంట్గా హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా మళ్ళీ మళ్ళీ రాదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అయోడెక్స్ అని తీసుకున్నాను అనమాట. అయోడెక్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా కొంచెం వాటర్ తీసుకొని దాన్ని హీట్ చేస్తూ నీళ్ళు వేడైనప్పుడు కొంచెము అయోడెక్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తుంది అయితే ఇది అనమాట. సో మీకు అయోడెక్స్ అవైలబుల్ లేదు అనుకుంటే కనుక జెండు బామ్ వేసుకోండి. పిల్లలకైతే కనుక విక్స్ వేసేయండి. ఇలాగా అయోడెక్స్ని కొంచెం తీసుకొని హాట్ వాటర్లో వేసారంటే అది వాటర్లో అంతా కూడా కరుగుతుందనమాట, కలిసిపోతుంది. అలాగా కలిసిపోయేదాకా కొంచెం వాటర్ని హీట్ చేసుకోవాలి. బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాటర్ ఒక రకంగా వేడైతే సరిపోతుందనమాట. అది మనకి ఆ అయోడెక్స్ వేసిందంతా కూడా దాంట్లో కరిగిపోయి ఉంటే సరిపోతుంది. చూసారా, ఇలాగ నీళ్ళు వేడైతే ఆటోమేటిక్గా అది లోపల కరిగిపోతుంది అనమాట. ఇలాగా కరిగిన తర్వాత వాటర్ని అయితే పక్కకు తీసుకొని ఏదైనా ఇలాగ టర్కీ టవల్ లాంటి ఉంటుంది, మందంగా ఉండే టవల్ లాంటిది తీసుకొని మనకి జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్, ఇక్కడ కండరాల వాపు అనేది వస్తూ ఉంటుంది కొంతమందికి, బెణుకు నొప్పులు అంటారు కదా, అలాంటి నొప్పులు ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీ దగ్గర అయోడెక్స్ లేకపోతే జెండు బామ్తో కూడా చేయొచ్చు. పిల్లలకైతే కనుక విక్స్తో చేయండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం నొప్పిని భరించలేరు కాబట్టి. మరి బాగా కాలిపోయేలాగా కాకుండా వాటర్ని మనం కొంచెం బేర్ చేయగలుగుతాము, భరించగలుగుతాము అనుకునేంత హీట్ ఉన్నప్పుడు ఇలాగా టర్కీ టవల్తో పెట్టుకోండి. దాంతో అయితే ఎక్కువ హీట్ ఉంటుందన్నమాట, తొందరగా చల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇదే అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. బ్యాక్ పెయిన్కైనా, మోకాళ్ళ నొప్పులైనా, కండరాల నొప్పులకైనా కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. బెణుకు నొప్పులు, కాలు ఎప్పుడైనా అవుతుంది కదా, అలాంటి దానికి కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక స్పూన్ ఆవాలనైతే రోట్లో వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకొని ఇవి రెండింటిని బాగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ముందు ఆవాలు దంచుకొని మళ్ళీ బెల్లం వేసినా సరిపోతుంది, లేదంటే రెండు కలిపైనా కొంచెం మెత్తగా అయిపోవాలన్నమాట ఆవాలు కూడా. ఇలాగా చేసిన దీన్ని అయితే తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఇవి దేనికోసం అంటే పిల్లలకి కొంచెము పెద్ద వయసు వచ్చినంటే 5 సంవత్సరాలు 10 సంవత్సరాల వరకు కూడా కొంతమంది పిల్లలు పక్క తడిపేస్తూ ఉంటారు కదా. సో అలవాటు ఏంటంటే వాళ్ళు కావాలని చేయకపోయినా నిద్రలో పోసేస్తూ ఉంటారు, అది అలవాట్లో జరిగిపోతూ ఉంటుంది. కాకపోతే అది స్మెల్ మరీ గలీజ్గా వస్తుంది, మరీ భరించలేనిగా ఉంటుంది. మనం బెడ్షీట్స్ వాష్ చేస్తున్నా కూడా పరుపులలోకి అంతా ఇనికిపోతూ ఉంటాయి. అవన్నీ తీసి ఉతకడం కష్టం కాబట్టి అలవాటు అనేది చాలా తొందరగా మాన్పించేసుకోవాలి. మనము 1-2 ఇయర్స్ లోపలే పిల్లలకి అలవాటు చేసేసుకొని ఉండాలి. ఇంకా కొంతమందికి ఏంటంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల కూడా అవుతూ ఉంటాయి కదా. ఇలాగ చేసిన ముద్దని రోజు మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి తినిపించండి. వాళ్ళకి అలవాటు అయితే చాలా తొందరగా తగ్గిపోతుంది అనమాట. బెల్లంతో దంచుకున్నాం కాబట్టి వాళ్ళు పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తినేస్తారు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నంత సైజు గోళీలాగా చేసి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. మార్నింగ్ టైంలో ఒకటి, నైట్ పడుకునే ముందు ఒకటి ఇలాగా తినిపిస్తూ ఉండండి. ఒక 1 వీక్లోనే మీకైతే రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. పక్క తడుపు అలవాటు అయితే పిల్లలు పూర్తిగా మానేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి, పోయేదేముంది, న్యాచురల్గా తయారయ్యేదే కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనమైతే పెరుగు నైట్ టైంలో తోడు పెట్టుకునే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ తోడు పెట్టేసుకుని ఉంటాము, మళ్ళీ మార్నింగ్కి నుంచి యూజ్ చేస్తాము, మళ్ళీ నైట్ వరకు మనం పెరుగుని యూజ్ చేస్తాము. అదేంటంటే పుల్లగా అయిపోతుంది అనేసి చాలా వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగుని నైట్ టైంలో ఎక్కువగా తినకూడదు. పిల్లలకి ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ పెట్టడం వల్ల వాళ్ళకి ఎక్కువ రోజులు జలుబు ఉండడము, లేదంటే నెమ్ము రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కూలింగ్ వల్ల. కాబట్టి పెరుగు అనేది ఇంకా ఎక్కువగా ఎఫెక్ట్గా అవుతుంది. కాబట్టి అలా పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా ఇలా ఎండు కొబ్బరి ముక్కను పెట్టారనంటే మంచిగా టేస్టీగా తీయగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే పాలు ఎప్పుడు కూడా తోడు పెట్టేటప్పుడు మనము తోడు అనేది జస్ట్ కొంచెం వేసుకోవాలి. పాలు అనేటివి కూడా ఎక్కువగా బాగా హీట్ ఉండకూడదు, అలాగని మరీ చల్లగా ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తోడు వేసేసుకోవాలి. అప్పుడు పెరుగు అనేది పుల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక స్పూన్ పెరుగునైతే తీసుకోవాలి. దాంట్లోకి కొంచెం ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇది మీరు నైట్ కలిపి పెట్టుకుంటే పర్వాలేదు, లేదు ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే దీన్ని మిక్సీ వేసేసుకోవాలన్నమాట. నైట్ చేసి పెట్టుకున్నదైనా సరే మిక్సీ వేసుకుంటే మంచి పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. అట్లా నైట్ మనం మంచిగా నానబెట్టుకున్నది బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. దాంట్లోకి అయితే ఒక స్పూను వేప నూనె వేసాను. ఈ మూడింటిని బాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇవి ఏంటంటే పెరుగులో కొంచెము వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఇది ఆయిల్తో కలవడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. బాగా మంచిగా మిక్స్ చేసేసుకొని కాటన్తో కానీ లేదంటే ఇలాగా చేత్తో అయినా తలకి పాయిల్ పాయిల్గా తీసుకుంటూ స్కాల్ప్ అంతా పట్టేలాగా మంచిగా అప్లై చేసేసుకోవాలన్నమాట. ఈ లిక్విడ్ అంతా కూడా స్కాల్ప్కి పట్టించి ఒక 1 అవర్ ఉండిచ్చేసి వాష్ చేసుకున్నారు అంటే వీక్లీ వన్స్ చేయండి. చుండ్రు అనేది అసలు మీరు చూద్దామన్నా కనపడనంతగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. చుండ్రుతో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. వేప నూనె, ఇక్కడ పెరుగు, మెంతులు అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. జుట్టు పెరగడానికి, ఊడిపోకుండా ఉండడానికి, చుండ్రు తగ్గడానికి రకరకాలుగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే పెట్టుకొని దీంట్లో కొంచెం వాటర్ని అయితే వేసేసుకోండి. దాని తర్వాత దీంట్లో నేను ఇక్కడ 1.5 స్పూను అవిసె గింజలు అయితే వేసేసాను అనమాట. అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, సో ఇవి మార్కెట్లో మనకి చాలా ఈజీగా దొరుకుతాయి. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను హెయిర్కి, ఫేస్కి ఎలా దీన్ని యూజ్ చేయాలో చెప్తాను. ఇలాగా కొంచెం సేపు మరిగించుకోవాలన్నమాట. అంటే మనం వేసిన గ్లాస్ వాటరు ముక్కాలు గ్లాస్ అంటే కొంచెం తక్కువ అయిపోయేలాగా మరిగించుకున్నామంటే కొంచెం బంకగా జిగురుగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా కొంచెం జిగట జిగటగా ఉంటా ఉంటుంది. ఇది నేనైతే ఇక్కడ బాగా మరిగించలేదు. బాగా మరిగించామంటే ఇంకా మొత్తం జెల్లీలాగా అయిపోతుంది. అంత జెల్లీలాగా అయిపోయేదానికన్నా ఇలాగా యూజ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కొద్దిగా జెల్లీలాగా ఫామ్ అయ్యే ముందే నేను ఆఫ్ చేశాను అనమాట. దీన్ని మనం స్ప్రే బాటిల్లో వేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. అందుకోసం నేను ఇలాగా పెంచాను. దాంట్లో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేసేసి మనము స్కాల్ప్కి అంతా పట్టేలాగా హెయిర్కి అంతా అప్లై చేసుకోవాలి, మొత్తం తడిచేలాగా. ఇలాగ మనం హెడ్ బాత్ చేసే ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ ముందు దీన్ని మంచిగా స్ప్రే చేసేసుకొని బాగా ఆరనిచ్చి తర్వాత మనము వాష్ చేసుకున్నాము అని అంటే జుట్టు అయితే చాలా సిల్కీ అయిపోతుంది, చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. దీనితోనే మనకి ఫేస్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల ఫేస్ అనేది ముడతలు లేకుండా పోవడము, ముడతలు పడింది కూడా మనకి టైట్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లోకి కొంచెం పసుపుని తీసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఫేస్కి స్కిన్ పైన మొత్తం అప్లై చేసేసుకొని కొంచెం మసాజ్ చేసుకున్నట్టుగా చేసుకుంటే ముడతలు పడిన చర్మం కూడా కొద్ది రోజుల్లోనే మంచిగా షైనీగా అవుతుంది అనమాట. గ్లాస్ స్కిన్ టోన్ అంటారు కదా, సో ఆ టైప్లో వచ్చేస్తుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేది ఫేస్కి కానీ హెయిర్కి కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ మీరే చూస్తారు. హెయిర్ అయితే చాలా సిల్కీగా అయిపోతుంది, ఫేస్ కూడా స్కిన్ అంతా కూడా షైనీ షైనీగా కనపడుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే వెల్లుల్లిపాయ పొట్టు అనమాట. మామూలుగా మనం వెల్లుల్లి ఒలుచుకున్నప్పుడు పొట్టును పడేస్తూ ఉంటాం కదా, సో ఆ పొట్టుతో మనకైతే ఈరోజు చాలా మంచి ఒక బ్యూటిఫుల్ టిప్ అయితే చూపిస్తాను చూడండి. ఇలాగా ఏదైనా పాతది కడాయి ఉంటుంది కదా, కడాయి కానీ ఏదైనా గిన్నె కానీ మీ ఇష్టము, అలా దాంట్లోకి తీసుకొని దానితో పాటు ఒక 2 స్పూన్ల టీ పౌడర్ వేశాను. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా వేపుకోవాలన్నమాట. టీ పౌడర్ ఇది వెల్లుల్లి పొట్టు అంతా కూడా వేగేలాగా ఇలా రెండింటిని వేపుకున్న తర్వాత కొద్దిసేపు చల్లగా అయ్యాక మనము మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మిక్సీ వేసేసుకోవాలి. ఇది వెల్లుల్లి పొట్టు ఏంటంటే అంత తొందరగా పౌడర్ లాగా అవ్వదన్నమాట, కొంచెం టైం తీసుకుంటుంది. మనం ఇది వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి. వాటితో పాటు నేను ఇక్కడ ఒక స్పూను కలోంజీ సీడ్స్ కూడా వేసాను. కలోంజీ సీడ్స్ కూడా మనకి మార్కెట్లో ఏ షాప్లో అయినా కూడా అవైలబుల్ ఉంటానే ఉన్నాయి కాబట్టి ఇవి కూడా జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇలాగ వేసుకున్న ఈ మూడింటిని మనం ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం ఎక్కువసేపే తిప్పుకోవాలి ఉంటుంది వెల్లుల్లి పొట్టు అంతా కూడా ఇలాగ రావడానికి. ఇలాగ వచ్చిన దాన్ని అయితే నేను మళ్ళీ అదే కడాయిలోకి తీసుకుంటున్నాను. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ కలిపేటివన్నీ కూడా మనకి ఆయుర్వేద షాప్స్లో కానీ మార్కెట్స్లో కానీ చాలా సింపుల్గా ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉన్నాయి. ఫస్ట్ వేసింది గోరింటాకు పౌడరు, తర్వాత ఉసిరి పౌడరు, అలాగే గుంట గెరగరాకు అంటారు కదా దాని పౌడర్ ఒక స్పూన్ వేసాను. గోరింటాకు ఒక 2 స్పూన్లు ఉంటుంది, ఉసిరి గుంట గెరగర ఒక్కొక్క స్పూన్ వేసాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ టైట్గా లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మీరు నేను టీ పౌడర్ ముందు వేడి చేశాను కదా, అలా టీ పౌడర్ లేకుండా డికాషన్ చేసి డికాషన్ వాటర్ని కూడా దీంట్లో కలిపేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్సే ఉంటాయి. సో వెల్లుల్లి పొట్టు ఒకటే అయితే ఫైన్గా మిక్సీ అవ్వదనేసి నేను ఇది టీ పౌడర్ కూడా వేసాను అనమాట. లేదంటే డికాషన్ ప్రిపేర్ చేసుకొని కూడా మీరు కలిపేసుకోవచ్చు. ఇది మనకి మంచిగా హెన్నా లాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా బాగా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఎంత ఫైన్గా కలుపుకుంటే మన హెయిర్కి అంత చక్కగా అప్లై చేసేసుకోవచ్చు. ఇలాగా రెడీ అయిపోయిన దాన్ని మీకు ఆగి వెయిట్ చేసి నైట్ అంతా పెట్టుకుని అట్లా ఏం అవసరం లేదు, కలుపుకున్న వెంటనే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో గుంటగలగర పౌడర్ ఉంది కదా, మనకి వెంటనే రిజల్ట్స్ తెలుస్తాయన్నమాట.
వైట్ హెయిర్తో బాధపడే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. వీక్లీ వన్స్ పెట్టుకోండి. మీకు దగ్గర దగ్గరగా పెట్టుకోవడం వల్ల ఉండే వైట్ హెయిర్ అంతా కూడా గ్రే లాగా మారిపోతూ ఉంటుంది, కొంచెం కొంచెంగా టర్న్ అవుతుంది అనమాట. అలా అయినప్పుడు ఏంటంటే మీకు కంప్లీట్గా వైట్ హెయిర్ అనేది కనపడకుండా కవర్ అవుతుంది. ఇంకా ఎటువంటి కెమికల్స్ వాడకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. కొంతమందికి కలర్ డైలు పడక జుట్టంతా ఊడిపోతూ ఉంటుంది, స్కిన్ అంతా పాడైతూ ఉంటుంది, తలనొప్పి వస్తూ ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి షాప్స్లో చాలా ఈజీగా చాలా తక్కువ ఖర్చులో దొరుకుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక కడాయి కానీ లేదంటే ఏదైనా పాతది గిన్నె తీసుకోండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునేవి కాకుండా, అంటే ఫుడ్ ఐటమ్స్కి ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేసుకునేది కాకుండా ఏదైనా పాతవి పక్కన పడేసినవి ఉంటాయి కదా, సో అలాంటి దాన్ని ఒకదాన్ని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 3 నాఫ్తలిన్ బాల్ అని అయితే తీసుకున్నాను. కలరా ఉండలు అంటారు కదా, చాలామంది లాస్ట్ టైం ఏదో వీడియోస్ చేసినప్పుడు నాఫ్తలిన్ బాల్స్ అంటే ఏంటివి, ఎక్కడ దొరుకుతాయని అడిగారు. అందుకు కలరా ఉండలు అంటారు వీటిని. మామూలుగా షాప్స్లో, కిరాణం షాప్లో, జనరల్ స్టోర్స్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. సో నేనైతే ఒక మూడింటి తీసుకొని పౌడర్ లాగా చేసేసి మరుగుతున్న వాటర్లో వేశాను. ఆ తర్వాత ఒక 2 కర్పూరం బిళ్ళల్ని కూడా పౌడర్ చేసి వేశాను అనమాట. ఇప్పుడు ఇవి మరుగుతూ ఉన్న టైంలో నేనైతే ఇక్కడ డిష్ వాషర్ లిక్విడ్ తీసుకున్నాను. విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఒక స్పూన్ తీసుకొని వేశాను. మీరు కావాలంటే బట్టలు వేసే ఉంటుంది కదా, వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదా, సో అదైనా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి లిక్విడ్ వేసిన తర్వాత తొందరగా పొంగులాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట డిష్ వాషర్ కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి. కొంచెం పెద్ద గిన్నెనే పెట్టుకోవాలి ప్రిపేర్ చేసుకునే టైంలో. ఇలాగా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన నాఫ్తలిన్ బాల్స్, కర్పూరం అంతా కూడా వాటర్లో కరిగిపోయేదాకా ఉన్నిచ్చేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత మనం ఏదైనా బాటిల్లోకి కానీ లేదంటే ఇలాగా స్ప్రే బాటిల్లో వేసుకోవాలన్నమాట. ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా యూజ్ చేసేసుకోవచ్చు. 1 లీటర్ బాటిల్స్ అలా ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్, అలాంటి వాటిలో వేసి పెట్టుకున్నారంటే మీకు చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారనంటే. ఇలాగ నేనైతే స్ప్రే బాటిల్లోకి వేసాను అనమాట. మామూలుగా కాక్రోచ్లు ఎక్కువగా తిరుగుతున్నాయి, బొద్దింకల ప్రాబ్లం ఎక్కువగా ఉంది, చిన్న చిన్నగా ఉన్నాయి, అవి మనకి నైట్ అంతా బయట తిరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ స్ప్రేని ఇలాగా మనకి స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ కింద అంతా కూడా కొట్టేసేయండి, కొట్టి వదిలేసేయండి. మార్నింగ్ లేచాక ఒకసారి ఒక తడి క్లాత్తో తుడుచుకొని తర్వాత మీరు వంట చేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి దీని ఈ స్మెల్కి బొద్దింకలు అయితే అస్సలు రావన్నమాట. ఇంకా అంతేకాకుండా గ్యాస్ దగ్గర, ఇక్కడ సింక్ కింద ఉండే ప్లేసెస్లో, ఇలాంటి ప్లేసెస్లో అంతా కూడా స్ప్రే చేయొచ్చు. జస్ట్ మనం లైట్గా స్ప్రే చేస్తూ ఉంటాం కాబట్టి ఆ ప్లేస్లో తుడుచుకోవాల్సిన అవసరం లేదు. కౌంటర్ టాప్ పైన ఏంటంటే మనం ఫుడ్ చేసుకుంటాము, వంట చేసుకుంటాం కాబట్టి అక్కడ మార్నింగ్ లేచాక తుడిచేయండి. రోజు నైట్ ఇలా చేసుకున్నారంటే కంప్లీట్గా 1 వీక్లోనే మీకు బొద్దింకలు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోయి ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సింక్లో, వాష్ బేసిన్లో, టాయిలెట్లో ఇలాంటి అన్ని చోట్లలో దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్లోర్ తుడిచే వాటర్లో కూడా జస్ట్ ఒక చిన్న స్పూన్ వేసి మీరు ఫ్లోర్ తుడుచుకున్నారనంటే నల్ల ఈగలు వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు అనమాట. నల్ల ఈగలు ఇలాంటివి వాళ్తూ ఉంటాయి కదా, చీమల ప్రాబ్లం ఇలా ఇవన్నీ కూడా తగ్గిపోతాయి దీనివల్ల. జస్ట్ ఒకటే ఒక స్పూన్ వేసుకోండి. ఇంకా మాకు ఇంట్లో చిన్నపిల్లలు, పాకే పిల్లలు ఉన్నారంటే స్కిప్ చేసేయండి, ఇల్లు తుడిచడం వరకు స్కిప్ చేసేయండి. ఇలాగా మంచిగా నీట్గా ఉందంటే మనకి స్మెల్కి స్మెల్ వస్తుంది, ఇలా చిన్న చిన్న అవన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట.
స్టవ్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారా ఎంత నీట్గా కనపడుతుందో, బండ కూడా క్లీన్ అవ్వడంతో పాటు మంచి స్మెల్ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని ఈ వాటర్ని కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. మరి బాగా మరగాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి వేలు పెడితే కాలుతున్నాయి అంటే సరిపోతుంది. దాంట్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అది రాక్ సాల్ట్ అయినా పర్వాలేదు, లేదంటే ఇలాంటిదైనా పర్వాలేదు. ఇలా సాల్ట్ కరిగేదాకా ఒకసారి వేడి చేసుకొని తర్వాత స్టవ్ ఆపేసి, ఈ వాటర్ దేనికోసం అంటే ఫ్రిడ్జ్లో అంటే మనము ఎంత కేర్ తీసుకున్నా కూడా అప్పుడప్పుడు డీప్ ఫ్రిడ్జ్ ఇలా అయిపోతూ ఉంటుంది కదా. సో దీన్ని డీఫ్రాస్ట్ చేయడము, మళ్ళీ ఇంకా మళ్ళీ ఆన్ చేయడము, ఇలా కరెంట్ అంతా కూడా ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. మనకి ప్రాబ్లం ఊరికే లేట్ అయిపోతుంది అనమాట. వన్ డే అంతా పడుతుంది ఇలాగా డీఫ్రాస్ట్ అవ్వడానికి. అంతసేపు అవసరమే లేదు. జస్ట్ ఇలాగా హాట్ వాటర్లో సాల్ట్ వేసేసి కలిపి కొంచెం ఇలా స్ప్రెడ్ చేసి ఒక 10-15 మినిట్స్ వదిలేసేయండి. తర్వాత ఇది ఇలాగా లేపితే మనకి ఊడొచ్చేస్తుంది అనమాట. నేను ఇప్పుడే వేసాను కదా, కాసేపు వేసి వదిలేస్తే అదే ఊడొచ్చేస్తుంది, తీసి పడేస్తే సరిపోతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక నిమ్మకాయనైతే హాఫ్గా కట్ చేశాను. ఇలా కట్ చేసిన నిమ్మకాయ మీదకి కొంచెము కాఫీ పౌడర్ వేసుకోవాలి. అలాగే దానితో పాటు మీ దగ్గర మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదా, దాన్ని కొంచెంగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఉండే షాంపూలు అయితే బెటర్ అనమాట. మరి హెడ్ అండ్ షోల్డర్ ఇలాంటివి కాకుండా లైట్ క్లినిక్ ప్లస్ లాంటివి ఉంటాయి కదా, సో అవి అనమాట. ఇలాగ వేసేసుకొని ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేసుకొని నిమ్మకాయని ఇలా ప్రెస్ చేస్తూ రుద్దుకోవాలన్నమాట. ప్రెస్ చేస్తున్నప్పుడు ఏంటంటే దాంట్లో ఉండే నిమ్మరసం అంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది అనమాట. నిమ్మరసము, కాఫీ పౌడరు, ఇలాగ షాంపూ మూడు కలిసిపోయి, ఇది దేనికోసం అంటే మెడ దగ్గర చాలా వరకు కొంతమందికి నల్లగా అయిపోయి అట్టలాగా అయిపోతూ ఉంటుంది. ఇక మరి స్కిన్ అంతా కూడా చాలా హార్డ్గా అయిపోతుంది. అక్కడ ఏమైనా చేసినా కూడా మంటలాగా వచ్చేస్తూ ఉంటుంది, బాగా చూడడానికి అసహ్యంగా ఉంటుంది. ఆడవాళ్ళకి లావు చైన్లు వేసుకునే వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఇది సూపర్ ఐడియా అనమాట. ఇలా ఒక 5 మినిట్స్ బాగా రుద్దినట్టు చేసేసి ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత వాష్ చేసుకోండి. మీరైతే కంప్లీట్ చేంజెస్ చూస్తారు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నిమ్మకాయ పులుపు అంతా మనకి స్కిన్ మీద ఉండే డర్ట్ అంతా తీసేస్తుంది అనమాట. అలాగే షాంపూ క్లీన్ అవ్వడానికి యూజ్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఇది వాష్ చేసి చూపిస్తాను చూడండి, రెండింటికి డిఫరెన్స్ అనేది మీరే గమనించవచ్చు. వాష్ చేసిన తర్వాత నేను నిమ్మకాయ పెట్టిన చెయ్యి పెట్టిన చెయ్యి గమనించండి, ఇదంతా షైనీ షైనీగా కనపడుతుంది, అదంతా డల్గా ఉంది చూడండి. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి మనం ఈ రోజులో అయితే చాలా వరకు ఇలాగ ఆర్నమెంట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, 1 గ్రామ్ గోల్డ్ యూజ్ చేస్తాం కదా. సో ఇలాంటివి మనకి కొద్ది రోజులకి లోపలంతా కూడా వైట్గా అయిపోవడము, సో అది పెయింట్ అంతా లేసిపోవడం జరుగుతూ ఉంటుంది. అలా పెయింట్ లేసినవి మనం యూజ్ చేయడం వల్ల చేతికి కూడా చిన్న చిన్న ర్యాషెస్ వస్తూ ఉంటాయి అనమాట. చూడడానికి కూడా పెయింట్ పైనే వేసుకోబుద్ది కదా, అసహ్యంగా ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనము ఫస్ట్ టైం యూజ్ చేసే ముందే లోపలి వైపు ఇలాగా వ్యాజ్లైన్ అప్లై చేసేయండి. పైన వైపు కూడా స్టోన్స్ ఏమైనా ఉన్నాయి, పెయింట్ లేసిపోయేలాగా ఉన్నాయంటే బయట కూడా కొంచెం లైట్గా వ్యాజ్లైన్ అప్లై చేసేయండి. ఒకసారి చేస్తే సరిపోతుంది, మాటి మాటికి చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏంటంటే మనకి అవి వైట్గా అవ్వకుండా అదే మంచిగా గోల్డ్ కలర్లోనే ఉంటాయి. మనకి స్కిన్ పైన కూడా ఎలాంటి ర్యాషెస్ రాకుండా ఉంటాయి, స్టోన్స్ లాంటివి ఏమి ఉన్నా కూడా ఊడిపోకుండా ఉంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి సింక్ అయితే మనకి దగ్గర దగ్గరగా బ్లాక్ అవుతూ ఉంటుంది కదా. సో అప్పుడప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే మీకు సింక్ ఎప్పుడు జన్మలో బ్లాక్ అవ్వదు. ఇంకోటి లోపల నుంచి బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. మనం రకరకాల ఫుడ్ ఐటమ్స్ వండుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా మనకి ఒకే దగ్గర వెళ్ళిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి అక్కడ నిలబడిపోతూ ఉంటాయి. అవి మళ్ళీ రిటర్న్లో మనకి బ్యాడ్ స్మెల్ని రిలీజ్ చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలా కొంచెం సాల్ట్ వేసేసి ఒక నిమ్మకాయని పిండేసి ఆ నిమ్మకాయతో మొత్తం కూడా సింక్ అంతా నీట్గా ఇలా రుద్దేసి హాట్ వాటర్ వేసుకోవాలి. కొంచెం హాట్ వాటర్ వేసేసి తర్వాత నార్మల్ వాటర్తో సింక్ని ఇలాగా చేసామంటే బ్యాడ్ స్మెల్ లేకుండా పోవడంతో పాటు ఈ హాట్ వాటర్ వేయడం వల్ల పైపులు ఏదైనా బ్లాక్ అయి ఉన్నా కూడా మొత్తం రిమూవ్ అయిపోద్ది అనమాట. సాల్ట్ వేసాం కదా, బ్యాక్టీరియా లాంటిది ఏమి ఉన్నా కూడా మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. నీట్గా ఉంటుంది. వీక్లీ వన్స్ అయినా కూడా ఇలాగా ట్రై చేస్తూ ఉండాలి షింక్ అనేది. తర్వాత ఇలాగా మనకైతే ఏదైనా కొంచెం చిన్న సోపులు యూజ్ చేసామంటే చాలా తొందరగా ఇలాగ పీసెస్గా అయిపోతూ ఉంటాయి అనమాట. వీటిని మళ్ళీ మనం ఏం చేయలేం కదా. అలాంటప్పుడు ఇంత చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదా ఏవైనా యూజ్ చేయడానికి, అలాంటి బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళొచ్చు. లేదంటే కొత్త సోప్ అయినా కూడా ఇలాగా పౌడర్ లాగా అంటే తురుముకొని అయినా సరే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా హోటల్స్కి కానీ ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ హోటల్స్లో ఫుడ్ తినడానికి వెళ్ళినప్పుడు సోప్ అంతా కూడా నానిపోయి ఉంటుంది. కొంతమంది హ్యాండ్ వాష్ పెట్టకుండా సోప్స్ మాత్రం పెడతా ఉంటారు. దాబాల్లో లాంటివి అయితే ఇంకా ఎక్కువ ఇలాంటి ప్రాబ్లం చూస్తూ ఉంటాం కదా, అది మనకి అస్సలు ముట్టుకోబుద్ధి కాదు, కానీ చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మన బ్యాగ్లోనే ఇలాంటిది ఒకటి ఉంది అంటే మనమే మన ఇంట్లో తెచ్చుకున్న సోప్ని నీట్గా వాష్ చేసేసుకొని మళ్ళీ దాంట్లోనే డబ్బాలో పెట్టుకోవచ్చు. హ్యాండ్ వాష్ చేసుకున్నట్టు ఉంటుంది, వాళ్ళ సోప్ యూజ్ చేయకుండా నీట్గా హైజీన్గా మనమే ఉంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బనానా అయితే దగ్గర మనం ఇంట్లో దాదాపు రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా. సో అలా తినే బనానాని కొంచెం ఒక చిన్న పీస్ తీసుకొని ఇలాగా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ స్మాష్ చేసుకోవాలన్నమాట. ఫోర్క్తో అయితే కొంచెం మాగినది కాకుండా బాగున్న అరటిపండు అయితే ఫోర్క్తో తొందరగా ఇలాగా స్మాష్ అవుతుందన్నమాట. కొంచెం ఒక చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఎలాగో బనానాలు మనకి రెగ్యులర్గా అవైలబుల్ ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా మంచి టిప్ అనమాట. ఇలా బాగా స్మూత్గా చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెము తేనెను వేసుకోవాలి. ఈ తేనె కూడా బాగా కలిసేలాగా ఇలాగా రెండింటిని కలుపుకోవాలి. కావాలంటే మీరు దీంట్లో పసుపు కానీ పాలమీగడ కానీ యూజ్ చేసుకోవచ్చు. కానీ తేనె, బనానా ఈ రెండు కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటాయన్నమాట. చాలా వరకు ఫేస్ పైన కొంచెం పిగ్మెంటేషన్ వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే మంగుమచ్చలు ఉండే వాళ్ళు కానీ, సన్ ట్యాన్ అయిన వాళ్ళు ఉంటా ఉంటారు కదా, సో వాళ్ళందరికీ ఇది best ఐడియా అనమాట. స్కిన్ మనకి ఎలివేట్ అయ్యే ప్లేస్లలో కొంచెం అచ్చులు పడిపోతూ ఉంటాయి, చైన్ కాడ కానీ బ్లౌజెస్ కాడ కానీ అచ్చులు పడుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా రిమూవ్ అయిపోయి ఫేస్ డల్ అయిపోయి కలర్ తక్కువ ఉండే వాళ్ళ ప్రాబ్లమ్కి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. బనానా తేనె అనేది దగ్గర దగ్గరగా 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి పెట్టుకొని చూస్తూ ఉండండి. బిఫోర్ ఆఫ్టర్ మీరు ఒక 15 డేస్ తర్వాత అబ్జర్వ్ చేయండి, మీకే రిజల్ట్స్ కనపడతాయి, అంత బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బనానా తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదా, సో తొక్కన్లో కూడా మనకి చాలా రకాలుగా ఉంటాయి యూజ్ అయ్యేటివి. ఇలా తొక్కని పైన ఫోర్క్తో ఇలా అన్నప్పుడు లోపలిది ఇలాగా స్మూత్గా క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి పేస్ట్ని తీసుకొని దాంట్లోకి కొంచెం పసుపుని వేసుకొని తర్వాత నిమ్మరసం వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెము టూత్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా వీటన్నింటిని కలిపేసుకొని మనం టూత్ బ్రష్ పైన పెట్టుకుని మనము పళ్ళు తోముకునేదానికి ఇలాగా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఇలా ట్రై చేసామంటే పళ్ళ పైన కొంతమందికి గారమరకలు ఉంటా ఉంటాయి, కొంతమందికి లోపల వైపు నల్లగా అయిపోయి ఉంటా ఉంటుంది అనమాట. వాళ్ళు డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయించుకుంటే ఏమవుతుందంటే పళ్ళంతా కూడా ఏమన్నా తింటున్నప్పుడు చల్లనివి కానీ లేదంటే ఏమైనా తింటున్నప్పుడు పళ్ళంతా ఒక రకంగా అయిపోతూ ఉంటాయి. వాళ్ళు దానికి భయపడి అస్సలు క్లీన్ చేయించుకోరనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లోనే హోమ్ రెమెడీస్ పాటించడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకపోగా మనకి మంచిగా పర్మనెంట్ రిజల్ట్స్ దొరుకుతాయి అనమాట. అప్పటికప్పుడు దొరికే రిజల్ట్స్ కన్నా పర్మనెంట్ రిజల్ట్స్కి మనం ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా. సో ఇలా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గరిటెనైతే తీసుకొని దాంట్లోకి కొంచెము కొబ్బరి నూనెను వేసుకోవాలి. ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. లేదు అంటే కనుక ఒకసారి ప్రిపేర్ చేసుకునైనా మళ్ళీ కొంచెం లైట్గా హీట్ చేసుకుంటూ యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక కర్పూరం బిళ్ళను వేసుకోవాలి. పచ్చి కర్పూరం అయితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట, చాలా మంచిది కూడా హెల్త్కి. ఇలాగా వేడి నూనెలో కర్పూరం వేసినప్పుడు పొగ రిలీజ్ అవుతుంది కదా, ఆ పొగని పిల్లలకి జలుబు అయినప్పుడు ముక్కులన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉంటాయి, వాళ్ళు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఒక్కసారి ఆ పొగనలాగా పచ్చికర్పూరం పొగని పట్టించారనంటే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళకి ముక్కు అయితే బ్లాక్ అయిందంతా ఓపెన్ అయిపోతుంది అనమాట, మంచిగా శ్వాస వస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి కండరాల నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఉన్నప్పుడు, ఇలాంటి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇంకా ఇవి ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. జస్ట్ ఈ ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మోకాళ్ళ నొప్పులకు కానీ బ్యాక్ పెయిన్కి కానీ ఇలాగా అప్లై చేసి కాసేపు మర్దన చేశారంటే మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి ఆ పెయిన్స్ అన్నీ నువ్వు కూడా కాసేపట్లోనే రిలీఫ్ అయిపోతాయి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే మామూలుగా రెగ్యులర్గా గిన్నెలు తోముకుంటూ ఉంటాము, ప్లేట్లు కానీ ఇలాగ అంచు ఉండే గిన్నెలు ఏవైనా సరే మనం వాష్ చేస్తాం. కానీ వాష్ చేసినప్పుడు ఒక్కొక్కసారి గిన్నెలు తోమే పీచు లాంటిది ఇరుక్కుంటూ ఉంటుంది, స్టీల్ పీసు దాంట్లో ఒక్కోసారి రాదనమాట తగులుకొని. మనము చూసి చూడకుండా కడిగేస్తే జిడ్డు పోయిందా లేదా చూస్తాం, కానీ ఈ అంచులు ఇదంతా బాగా నీట్గా వచ్చిందా లేదా అని డైలీ వాష్ చేసే టైంలో చూడం కదా. అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. ఇలాంటివి ఒక ట్యాబ్లెట్ కవర్ ఉంటుంది కదా, ఇదేంటంటే చాలా షార్ప్గా ఉంటాయి దీని ఎడ్జెస్. అందువలన ఇలాగా మనం గిన్నెలు కడిగే టైంలో కాస్త ఖాళీ ఉంటే కనుక ఇలాంటివి ఎడ్జెస్లు ఇలా ఉండేవి మొత్తం ఇరుక్కున్నదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. కొన్ని ఎక్కువ రోజులు వాడిన గిన్నెలు అయితే కనుక కొంచెం ఆ వాటరే లైట్గా ఉండిపోయి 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 ఇలాగా అవుతుంది అనమాట, సాల్ట్ లాగా వచ్చేస్తుంది. సో మనము ఇలాగా ట్యాబ్లెట్ కవర్తో ఒకసారి ఇలా రఫ్ చేసినట్టుగా దాంట్లో పెట్టి అన్నామంటే మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ప్లేట్ మామూలుగా చూడడానికి అంత నీట్గానే ఉన్నట్టు కనిపించింది, కానీ నేను తీస్తుంటే చూడండి ఎలా వస్తుందో. కాబట్టి మన దగ్గర ఇలాగా పాతవి అయిపోయిన ట్యాబ్లెట్ కవర్లు ఉంటే చాలా నీట్గా గిన్నెలను అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. కొత్త వాటిలో స్టీల్ ఐటమ్ ఏంటంటే మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అన్ని రోజులు మనకి కొత్త వాటిలాగానే కనిపిస్తూ ఉంటాయి. ప్లాస్టిక్ డబ్బాలంటే కొంచెం డల్ అయిపోతాయి, కానీ స్టీల్ ఐటము ఎన్ని సంవత్సరాలు అయినా కూడా అవి కొత్తగానే ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనము ఇలాంటివి ఎక్కువ రోజులు మంచిగా పెట్టుకోవచ్చు అనమాట. ఇవే కాకుండా మనము టీ కాంచేవిగా లేదంటే పాలు మరగపెట్టుకునేవి ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. టీ కాగబెట్టే గిన్నెలు అయితే కొద్ది రోజులకి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. సో ఇలాంటివి ఏవైనా ఉన్నాయి, హ్యాండిల్స్ ఉన్నాయి అంటే వాటంతా కూడా పట్టుకొని ఉంటుంది. ఆయిల్ జిడ్డు, కడాయిలు, మనం ఏవైనా డీప్ ఫ్రైలు చేసే వాటికి ఒక హ్యాండిల్స్ దగ్గర అంతా కూడా పట్టుకొని ఉంటా ఉంటుంది. అది మనము గిన్నెలతో పీచుతో ఎంత రుద్దినా కూడా అంత ఈజీగా అయితే రాదనమాట. కాబట్టి అలా అప్పుడప్పుడు ఇలాగ క్లీన్ చేసుకున్నామనంటే మనము అవి చూడడానికి నీట్గా ఉంటాయి, మురికి డస్ట్ అంతా కూడా పోతాయన్నమాట. ఇక్కడ నేను దీంట్లో నుంచి తీసి చూపిస్తాను చూడండి ఎంత వస్తుందో హ్యాండిల్ దగ్గర అనమాట. మామూలుగా క్లీన్ చేసుకుంటాం కానీ ఇంత డీప్ క్లీన్ అయితే రోజు రోజు చేయం కదా, కాబట్టి అప్పుడప్పుడైనా ఇలాగ చేసుకుంటా ఉండండి మీకు టైం దొరికినప్పుడు. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కొంతమందికి ఆడియో ట్రాక్ అనేది ఇంగ్లీష్లో వస్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఏంటంటే ఈ వాయిస్ మీరు తెలుగులో వినడానికి పైన ఉండే 3 డాట్స్ని టచ్ చేశారంటే దాంట్లో ఆడియో ట్రాక్ అని ఉంటుంది, దాన్ని తెలుగులోకి మార్చుకోండి. అప్పుడు మీకు నేను మాట్లాడే మాటలు తెలుగులోనే వస్తాయి. కొంతమందికి ఇంగ్లీష్లో వస్తున్నాయని కామెంట్ పెడతా ఉన్నారు కాబట్టి అందుకోసం చెప్తా ఉన్నాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతున్న ఈ వీడియోస్ అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.